అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to Teja news.
కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని శ్రీశక్తి భవన్లో ఏపీఎంగా విధులు నిర్వహిస్తున్న సత్యమ్మపై అవినీతి ఆరోపణలు తీవ్రంగా వెల్లువెత్తుతున్నాయి. విలేజ్ బుక్ కీపర్లను బెదిరిస్తూ ఉద్యోగంలో కొనసాగాలంటే ₹1,00,000 లంచం ఇవ్వాలి అంటూ మానసికంగా హింసిస్తుందని బాధితులు వాపోతున్నారు. డబ్బు ఇవ్వలేమని వేడుకున్న వారిని రాజకీయ నాయకులకు, డిఆర్డీఏ పీడీకు లంచాలు ఇవ్వాలి, లేకపోతే ఉద్యోగం లేదు అంటూ సత్యమ్మ తేల్చి చెప్పినట్లు ఆరోపణలు ఉన్నాయి. 38 గ్రామ సంఘాల్లో 15 మంది బుక్ కీపర్లను ఎటువంటి గ్రూప్ తీర్మానం లేకుండా తన సొంత బుక్కులో రాసిన తీర్మానంతో తొలగించిన తీరుపై రాజ్యాంగం అమల్లో ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విద్యార్థి సంఘ నాయకులు వీరేష్, జనచైతన్య మండల అధ్యక్షురాలు రూతమ్మ సత్యమ్మను నిలదీయగా, మీరు ఎవరు, మా వసూలు డబ్బుల్లో చాలా మందికి లంచం ఇవ్వాల్సి ఉంటుంది అంటూ ఎదురు సమాధానం ఇచ్చినట్టు తెలిపారు. ఇప్పటికే 25 లక్షల వరకు లంచం తీసుకుందని, నిర్లక్ష్యానికి అవినీతికి మారుపేరైన సత్యమ్మను వెంటనే సస్పెండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల అధ్యక్షుడు అజయ్, కొట్టాల దేవన్న, రామన్న, రాజు, జయన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీశక్తి భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటే, శ్రీశక్తి భవన్లో అవినీతి నిలయంగా మారిపోయిందని చెప్పేసి మరి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున బుక్ కీపర్లను ఎలాంటి తీర్మానాలు లేకుండా బుక్ కీపర్లను సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి మన మేడం గారు 15 మంది వాళ్ళని మరి ఏ విధంగా తొలగించారో అర్థం కావట్లే. ఈరోజు పనిచేసే వాళ్ళని సొంతంగా తొలగించడం ఇది సిగ్గుచేటు. ఆమె చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను మరి అధికారులు మరి ఎంక్వైరీ చేయాలి. మరి అదేవిధంగా ఒక్కొక్కరి దగ్గర గ్రూప్ సంఘాలకు సంబంధించి అనేక డబ్బులు వసూలు చేస్తున్నా ఒక్కరు కూడా ఇక్కడ పట్టించుకోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ఏపీఎం మేడం గారిని సస్పెండ్ చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.